హాయ్ అందరికీ. చూసారా ఎంత పెద్ద కాడొచ్చి వచ్చిందో? ఇక్కడ ఒకటి ఉంది. నేను మళ్ళీ వీటిని దగ్గర నుంచి చూపిస్తాను. మొన్న వీడియోలో ఈ కలపూలు మొగ్గ దగ్గర నుంచి వాడిపోయి ఇరిగిపోయే వరకు అన్ని దశల్లోని వీడియో తీసి పెట్టి అది అందులో ఒక మంచి సందేశం ఉంది. మీకు ఎవరికైనా మీకేమనిపిస్తుందో అది కామెంట్స్లో చెప్పండి అని పెట్టాను కదా. ఒకరైతే కామెంట్ పెట్టారు, అది కరెక్టే కొంతవరకు. ఇంకో 2 పాయింట్లు కూడా ఉన్నాయి. ఈ పేనుబంక వచ్చింది దీనికి ఎందుకో, ఇది క్లియర్ చేయాలి. తన పేరు గుర్తులేదు కానీ తను నేను చెప్పిన దానికి ఏమంటే, మనిషి పుట్టిన దగ్గర నుంచి అంతరించిపోయే వరకు ఎన్ని దశలు ఉంటాయో అన్ని దశల్లాగా కనిపించాయి అని చెప్పారు. మళ్ళీ సమయం చాలా విలువైంది అని చెప్పారు. ఆ సమయంలో మనం చేయవలసిన పనులు, ముఖ్యమైన పనులు చేయాలి అనే ఒక సందేశం అయితే ఉంది, అది కరెక్టే. నేను 4 పాయింట్లు చెప్తాను నా మనసులో అనుకున్నవి. అది ఏంటంటే, మనిషి జీవితంలో ఎన్ని స్టేజ్లు ఉంటాయో అన్ని స్టేజ్లు చూపించింది ఇది ఒక ఉదాహరణగా. ఇంత మొగ్గ దగ్గర నుంచి ఇలా వికసించే పువ్వు, అలాగా వాడిపోయి కింద పడిపోయే పువ్వు, ఆ అన్ని దశలు చూపించాను, అదొకటి. ఇంకొకటి ఏంటంటే, ఆ మొగ్గ దశ నుంచి వాడిపోయిన పువ్వు దశల్లో చాలా కాలం ఉంటుంది కదా, ఆ కాలం ఆ సమయం చాలా విలువైనది, మనం సద్వినియోగం చేసుకోవాలని ఇంకో సందేశం ఉంది. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే, ముఖ్యమైన పాయింట్లు ఇవి. కొంతమందికి అందంగా ఉంటే పలకరిస్తారు, కొంతమంది స్టైల్గా ఉంటే పలకరిస్తారు, కొంతమంది డబ్బు ఉంటేనే పలకరిస్తారు. ఇలా పలకరింపుల్లోని, ప్రేమల్లోని, మన ఏమంటారు బంధుత్వాలు, బాంధవ్యాల్లోని ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారింది, పలకరింపుల్లో మారింది. ఎందుకంటే పలకరింపులో ప్రేమ లేదు, చూపులో ప్రేమ లేదు, నవ్వులో ప్రేమ లేదు, అంతా ఆర్టిఫిషియల్. అంచేత దీనికి ఇది ఒక ఉదాహరణ. అవి మనం పక్కన పెడదాం, అవన్నీ పక్కన పెడదాం. నేను చెప్పబోయే అలాంటి సిచ్యువేషన్స్కి ఇది కనెక్ట్ అయ్యింది నా మనసుకి. అదేంటంటే శాశ్వతమైంది కాదు అని, అవన్నీ అశాశ్వతమైనవి. ఎంత అందంగా ఉన్నది రేపటికి ఉండదు. ఓకే, మనం శాశ్వతమైనవి ఏవో అశాశ్వతమైనవి ఏవో తెలుసుకోవాలి. అదొక ఉదాహరణ. మీకు అర్థమవుతున్నాయా నా మాటలు? అర్థమైతే చాలా సంతోషం. ఇంకా ఆఖరిది నాలుగోది, నాకు అనిపించిన 4 పాయింట్లు నేను చెప్తున్నాను. దీనివల్ల నేను నేర్చుకుని మీకు చెప్తున్నాను. అందుకే ఇంకోటి ఏంటంటే, తిను ఈ మొక్క ఉన్నది ఒక బురదలో, అది ఆల్మోస్ట్ కుళ్ళిపోయినట్టే ఉంటుంది ఆ బురద. ఎందుకంటే మనం గెత్తం వేస్తాం, మన్ను వేస్తాం, ఇసుక వేస్తాం, వీటి వేస్ట్ అంతా అందులో పడుతుంది. అందులో చాలా రకాల పురుగులు ఉంటాయి. ఇంకా ఆల్మోస్ట్ కుళ్ళిపోయి బురదగా ఉంటుంది. అది మనం ముట్టుకోలేము, ముట్టుకుంటే కడుక్కుంటాం. అది మంచినీటి సరస్సులాగా కాకుండా ఒక బురద నీటిలాగా ఉంటుంది. అలా బురద ఉంటేనే ఇది వికసిస్తుంది. దీంట్లో ఉదాహరణ మనం నేర్చుకోవాల్సిన ఉదాహరణ ఏమంటే, అంత బురదలో నుంచి ఇంత అందంగా వికసిస్తుంది. ఓకే, అప్పుడు మనం ఇప్పుడు నిన్న మొన్న ఈరోజు కాలాల్లో స్త్రీలకి అందంగా మేకప్లు వేసుకొని ఆ మేకప్లతో పాటు ఒక చిరునవ్వు కూడా మేకప్ లాగే వేసుకుంటున్నారా కానీ హార్ట్ఫుల్గా నవ్వట్లేదు ఎవరు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉందని నాకు అనిపిస్తుంది. అయితే దానివల్ల మనం దీని నుంచి నేర్చుకోవాల్సిన సందేశం ఏంటి అంటే, మన జీవితం ఈ బురద. ఓకే, మనం ఇలా ఉండాలి, మనం అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, చూసేవాళ్ళకి ఆనందం కలిగించాలి, చూసేవాళ్ళకి చిరాకు తెప్పించకూడదు. అందుకే మన ఫేస్లో ఎప్పుడు చిరునవ్వు ఉండాలి అని పెద్దవాళ్ళు అంటారు కదా, అదొక ఉదాహరణ. మన జీవితం అది జరుగుతూ ఉంటుంది, అది వెనకాతలు ఉంటుంది, మనం మాత్రమే కనిపిస్తాం. మన నవ్వు, మన ప్రవర్తన, మన మాట, మన చూపు, మన చేతలు ఇవే కదా కనిపిస్తాయి. అయ్యి ఎంత అందంగా ఉండాలి, అలా ఉండకూడదు, ఆ బురదలాగా ఉండకూడదు. అందులో ఉన్నామని మనం కూడా అలాగే ఉంటే ఇంకా విలువేముంటుంది? ఇంకో 10 మందికి మనం ఆదర్శంగా ఎలా నిలబడగలుగుతాం? కొంతమంది ఉంటారు పదే పదే వాళ్ళ కష్టాలే చెప్పుకుంటూ ఉంటారు, ఇలా జరిగింది అలా జరిగింది. వెనకాతలు జరిగిపోయిన కాలం గురించి ఈ క్షణం మనం చెప్పుకున్నాం అనుకోండి, ఈ ప్రస్తుత కాలం ఈ క్షణం వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఎలా ఎంజాయ్ చేయగలం? ఇప్పుడు ఈ క్షణం జరిగింది రేపు చెప్తాం, రేపు జరిగింది ఎల్లుండి చెప్తాం. అలాగా మనం ఈ లోపల మనం ఈ వాడిపోయిన పువ్వులాగా మన జీవితం ముగిసిపోతుంది. ఇంకా మనం మంచి పనులు చేసింది ఎప్పుడు, మంచి మాటలు మాట్లాడింది ఎప్పుడు, మనం మంచిని గ్రహించేది ఎప్పుడు, ఇంకొకరికి బోధించేది ఎప్పుడు, మనం ఆనందించేది ఎప్పుడు? ఈ జీవితం అంతా అయిపోతుంది కదా. అందుకనే ప్రతి క్షణం ఇలా ఉండాలి. అది నేను చెప్పాలనుకునే సందేశం. మీ ఎవరికైనా నచ్చినట్లయితే, నేను ప్రతిదాన్ని ఒక పాఠంలాగా తీసుకుంటాను, అందులో మంచిని తీసుకుంటాను. నలుగురిలోకి వెళ్ళినప్పుడు కూడా ఎవ్వరు ఏమన్నా కూడా ఓకే, దైవానికి సమర్పించేస్తాను. ఆ మంచి చెడ్లు అక్కడితో వాళ్ళకే తగులుతాయి, వాళ్ళ వల్ల మంచి ఉందా చెడ్డ ఉందా అనేది వాళ్ళకే తగులుతుంది. మంచి చేస్తే వాళ్ళకే పుణ్యం, చెడ్డ చేస్తే వాళ్ళకే పాపం. నాకేముంది, దీని మీద నీటి బిందె వేస్తే ఎలాగో అలా వచ్చేస్తాను. ఈ మధ్య నేర్చుకున్నాను. అలా ఆ స్థితికి రావడానికి ఎన్నో ఆటలపోట్లు భరించవలసి వచ్చింది. ఇప్పటికీ చాలామంది చాలా రకాలుగా వెనకాతలు అంటూనే ఉంటారు. <laughs> I don't care అనుకోవాలి, పట్టించుకోకూడదు. మనం మాత్రం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. ఇంట్లో ఒక స్త్రీ బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ కుటుంబం బాగుంటుంది, ఆ పరిసరాలు బాగుంటాయి. ఏమంటారు?
నేను I don't care అని వదిలేయమన్నది మనకి అవసరం లేని విషయాలన్నమాట. అందం అంటే దృశ్యం కాదు, హృదయం. ఎల్లప్పుడూ మన హృదయాలని ఇలా ఉంచుకోగలిగితే మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా అది మనము అంతా పవిత్రంగా ఉంటాం, ఆనందంగా అందంగా కనిపిస్తాం. ఇది నేను చెప్పాలనుకునే విషయం. మీ అందరికీ అర్థమయ్యి ఆలోచిస్తే అవగతమవుతుంది.
ఆ మంచిని వినో చూసో నేర్చుకుందాం, చెడును వదిలేద్దాం. చెడు ఎక్కడ కనిపించినా మరి మనం I don't care అనుకోవాలి కదా, అది మాట. నేను చెప్పే విషయాల్లో మేము ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు, ఎవరికైనా బాధ అనిపిస్తే ఏమీ అనుకోవద్దు, మంచే చెప్పాలనే ప్రయత్నం చేశాను. చూడండి ఎంత అందంగా ఉందో ఈ పువ్వును చూసి మనం ఎంత ఆనందిస్తున్నామో, మన ప్రవర్తన మన మాటలు మనల్ని చూసి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంతే ఆనందించాలి కదా. ఎవరిని బాధ పెట్టకుండా ఇంత అందంగా కనిపించాలి చిరునవ్వుతో అంటే ముందు మన హృదయం అందంగా ఉండాలి. మన హృదయంలో ఉన్న మురికిని కడిగేసుకుంటే మనం మురికిలో ఉన్న అందంగా కనిపిస్తాం. ఇకపోతే సూర్యోదయం అయిన వెంటనే వికసిస్తాయి ఈ పువ్వులు, ఎంత అందంగా ఉంటాయో కదా. అలాగే సూర్యాస్తమయం సమయంలో మళ్ళీ ముడుచుకుంటాయి. అలా 2 రోజులు ఉంటున్నాయన్నమాట. ఇంకా నాకు ఇలా మొక్కలతోని పువ్వులతోని గడుపుతూ ఉంటే ఆధ్యాత్మికంగా ఎంత బాగుంటుందో తెలుసా. నేను ప్రతి దాంట్లో భగవంతుని చూసుకుంటూ ఉంటాను. అందుకనే నా మనసు ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది, ఉంచుకోగలుగుతున్నాను ఈ మొక్కల దయ వల్ల. అందుకే నేను సదా ఈ మొక్కలకు సాష్టాంగ ప్రణామాలు చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకు ఇంత మంచి భావాలు, ఇంత మంచి ఆలోచనలు, ఇంత మంచి ఆనందాలు ఇస్తున్నందుకు ఈ మొక్కలకి రుణపడే ఉంటాను. చేతనైనంత సేవ చేస్తూ ఉంటాను వాటికి. అందుకే <laughs> మరి ఈ నా భావ ప్రకటన మీ అందరికీ అర్థమైందా, నచ్చిందా? నేను చెప్పిన ఉదాహరణలకి ఇది సూట్ అయిందా? ఇంకపోతే ఏంటంటే నేను పీచ్ కలరు, కలవ పువ్వులు, తామర పువ్వులు అని 2 రకాలు ఉంటాయి కదా. నేను అన్నింటినీ కలవ పువ్వే అనేస్తున్నాను, అందుకంటే నాకు జ్ఞాపక శక్తి తక్కువ, దేన్ని ఏమనాలో గుర్తుండదు. అందుకని మీరు అడ్జస్ట్ అవ్వండి. ఏదో ఒకటి చెప్పాలి అని కదా, చెప్పడానికి మాత్రమే ఉపయోగిస్తున్నాను కాబట్టి. ఓకే, పీచ్ కలర్ కలవ పువ్వు దుంపలు మన దగ్గర చాలా ఎక్కువ స్ప్రెడ్ అయ్యాయి అని చెప్పి నేనైతే చాలామందికి అయితే ఇచ్చాను. అందులో కొంతమంది ఏమడుగుతున్నారు అంటే నన్ను మీ దగ్గర పూస్తున్నాయి మా దగ్గర పూయట్లేదు అంటున్నారు. ఏదైనా మనకి పూయాలి, ఏదైనా పని రిజల్ట్ చూస్తాం కదా, ఆ రిజల్ట్ బాగుండాలి అంటే దాని వెనకాతల ఎంతో కృషి ఉంటుంది. అది ఈజీగా అయిపోదు, అది ఏ పనైనా కూడా. అలాగే దీని వెనకాతలు కూడా చాలా కృషి అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం వీటిని క్లీన్ చేసుకోవాలి, వాటికి పోషకాలు ఇచ్చుకోవాలి, ఫ్రెష్ వాటర్ పెట్టుకోవాలి. ఇంకా నాకు తెలిసినవి అవే, ఇంకా మీ ఎవరికైనా తెలిస్తే ఇంకా బోల్డు చిట్కాలు ఉంటాయి కదా, అవన్నీ చేసినప్పుడే మొక్కలైనా ఏవైనా మన దగ్గర ఆరోగ్యంగా అందంగా పెరగాలి అంటే దాని వెనకాతలైతే కృషి ఉంటుంది. నన్ను అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నేను ఈ లోటస్ పాండ్స్ అన్నీ మొత్తం నేనే స్వయంగా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఎవరికైనా అప్పు చెప్తే బల్బ్స్ పాడవుతాయి కదా, అందుకని చెప్పి నేనే మొత్తం క్లీన్ చేసుకొని ఎండిపోయిన ఆకులు, కుళ్ళిపోయిన ఆకులు, అందులో వేస్ట్ అంతా తీసేసాను. తీసేసి ఫుల్ వాటర్ పెట్టి ఉంచాను. ఇప్పుడైతే అరటిపండు జ్యూస్ అయితే ఇస్తాను అనమాట.
అరటిపళ్ళు ఏమీ లేదు, తొక్కుతో కలిపి మిక్సీలో మెత్తగా జ్యూస్ చేసి ఒక 4 అరటిపళ్ళు అనుకోండి, ఒక పెద్ద బకెట్ వాటర్లో కలిపేయాలి జ్యూస్ చేసి. ఆ జ్యూసు వాటర్లో కలిపేసి ఆ వాటర్ని అన్నిటికీ ఇచ్చేసుకోవాలన్నమాట. నాకు తెలిసింది అదొకటే కాబట్టి తరచూ ఆ అరటిపండు జ్యూస్ అయితే ఇస్తాను. అలాగే మా దగ్గర ఆవు పేడ ఉంటుంది కదా, ఆ పేడని వాటర్లో కలిపి ఫిల్టర్ చేసి అది వేస్తూ ఉంటాము. ఎందుకంటే అందులో పురుగులు అవి ఉంటాయి కదా, అందుకని చెప్పి ఫిల్టర్ చేసేస్తాం అన్నమాట. చేసేసి అది వేస్తాను నేను అయితే ఈ రెండు వేయిస్తాను. మరి నాకు అందుబాటులో ఉన్న ఈ సిమెంట్ నందలు తెప్పించి ఇలా చేయించుకొని వేసుకున్నాను. మరి మీకు బాగా రాలేదు అని నాతో చెప్పిన వారు మరి మీరు ఎలాంటి దాంట్లో వేసుకున్నారో, మీరు ఏం పోషకాలు ఇస్తున్నారో నాకు తెలియదు కదా. నేను ఇలా సెట్ చేసుకున్నాను. దీని మీద అయితే గడ్డి గులాబీ కూడా పెట్టాను. ఇది చూడండి, ఒక పందిరికి 4 పక్కల స్తంభాలు ఉన్నట్టు 4 పువ్వులు అయితే వచ్చాయి. చాలా రోజుల తర్వాత ఈ పీచ్ కలర్ పువ్వు కూడా పూసింది చూడండి. ఇదే నేను అందరికీ ఇచ్చాను, షేర్ చేశాను అని అన్నాను కదా, ఈ రకమే నేను ఆ కుండీలోంచి తీసుకొచ్చి ఈ కుండీలో రీపాటింగ్ చేసిన తర్వాత ఫస్ట్ పూసిన పువ్వు మాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తోంది. ఇది ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలోని పూస్తుంది. ఒక్కొక్కసారి 15 పువ్వులు కూడా వచ్చేసేవి ఇంతకుముందు పెద్ద దాంట్లో ఉన్నప్పుడు. నాకు ఆ పింక్ వేసుకోవడానికి ప్లేస్ లేక ఆ పింక్ వేరే దాంట్లో వేద్దామని చెప్పి అందులోంచి తీసుకొచ్చి ఈ చివరి దాంట్లో దీన్ని వేసేసి ఆ పెద్ద దాంట్లో పింక్ కలర్ వేసాను అనమాట. ఇది కూడా బాగానే వస్తుంది, వచ్చింది, పూసింది అంటే ఇంకా హ్యాపీనే కదా. రీపాటింగ్ చేశాక ఫస్ట్ వచ్చిన పువ్వు మాట. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా, అర్థమయ్యాయా నా మాటలు? ఇంకా నేను చెప్పాలనుకున్న విషయం ఇదే మాట. ఇంకపోతే ఈ కళా పువ్వుల గురించి చూపించి మీకు ఇన్ని రకాల ఉదాహరణలు అయితే చెప్పాను కదా. నేను చాలా కవితల్లో రాయడం జరిగింది. అందమంటే దృశ్యం కాదు, అందమంటే ఒక భావం, అందమంటే హృదయం, ఏ కమలంలా, ఇలాంటి ఎన్నో రాసాను, రాయడం జరిగింది. మన ఆలోచన విధానాలను బట్టే ఉంటుంది. మనం ఉన్న దానితో, మనకున్న దాంతో మనం ప్రశాంతంగా, ఆనందంగా, అందంగా జీవించాలి అని అనుకుంటే మన హృదయం ముందు అందంగా మార్చుకోవాలి, మన హృదయాన్ని అందంగా మార్చుకోవాలి. బయట బాహ్య ప్రపంచం అంతా అశాశ్వతమైనది, అదంతా ఎప్పుడూ అందంగా కనిపిస్తుందే కానీ దాని వెనకాతల మోసాలని మాత్రం గ్రహించుకోవాలి. మనం కనిపించే వాటిని ఎలా నీళ్లతో కడిగి క్లీన్ చేస్తామో, కనిపించని మన హృదయాన్ని మంచి భావాలతో నింపుకొని అలాగే కడిగి ఆణిముత్యం కడిగిన ముత్యంలాగా ఉంచుకుంటే మనం ఎప్పుడూ ఇలా ప్రకాశవంతంగా ఈ పువ్వులాగా కనిపిస్తాం. అది అసలైన అందం. మనం ముందు మాట్లాడేవారు, మన కోసం ఆలోచించేవారు నిజమైన ఆత్మీయులు, నిజమైన స్నేహితులు. మన వెనకాతల మనకి గోతులు తీసేవాళ్ళు, మన గురించి చెడుగా అది ఇది మాట్లాడేవారు ఎప్పటికీ మనకి బంధువులు, ఆత్మీయులు, అలాగే స్నేహితులు కాలేరు. అది మనం గ్రహించుకోలేకపోయినా గ్రహించుకోగలిగినాడు మనం కొన్నిటిని అవాయిడ్ చేయాలి. అందుకే I don't care అనుకోని ఉండాలి అని నేను చెప్పింది. అన్నిటినీ వదులుకోమని కాదు, మనకి చెడు జరుగుతుంది అన్నప్పుడు కొన్నిటిని దూరంగా ఉంచి కొన్నిటిని వదులుకొని మనం ఏంటో మనకు తెలుసు కాబట్టి మనం ప్రశాంతంగా ఉంచి మనం మంచిగా ఉండి మన చుట్టూ పరిసరాలని, ప్రదేశాలని శుభ్రంగా శుచిగా ఉంచుకొని ఆహ్లాదంగా అందంగా అమర్చుకొని ఆనందంగా జీవిస్తూ మన ఫ్యామిలీని ఆనందంగా ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. మనం ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు మన మనసు బాగోవాలి కదా. బాగోవాలి అంటే కొన్ని వదిలేయాలి కదా. అదే నేను చెప్పేది మాట. ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను చెప్పిన నీతి అదే మాట. ఈ నీతి చెప్పడం కోసమే ఇన్ని రకాల ఉదాహరణలు చెప్పాను. ఎవరికైనా అర్థమయ్యి ఆచరిస్తే చాలా సంతోషం. మీ మనసుకి ఏమనిపించిందో, ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్స్లో తెలియచేయండి. నాకు తెలిసిన కలవ పూల గురించి, కలవ పూల పెంపకం గురించి నాకు తెలిసినన్ని చెప్పాను. నేను చేసే పనులు మాత్రమే చెప్పాను. ఇంకా ఎంతకు మించి ఇంకా చాలా గొప్పగా చేసేవారు ఉంటారు. తెలుసుకొని ఇంకా మంచిగా చేస్తే ఇంకా బాగా పువ్వులు వస్తాయేమో. కొన్ని చెరువుల్లోంచి తెచ్చినవి అయితే పువ్వులు అయితే రావడం లేదు, అదొకటి గ్రహించుకోండి. ఈ హైబ్రిడ్ ఇయే బాగా మొక్కలు బాగా వస్తున్నాయి, పువ్వులు బాగా వస్తున్నాయి. నేను కూడా చెరువుల్లో 3 రకాలు అయితే తెప్పించేసాను. వేసిన వెంటనే పూసాయి, కానీ తర్వాత ఇంకా ఈ చనిపోయి అనుకుంటాను, అసలు మొక్కలే రాలేదు. వస్తాయని వెయిట్ చేస్తున్నాను కానీ అవి ఉన్నాయో లేదో కూడా తెలియదు. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క రంగు ఒక్కొక్క దాంట్లో వేసుకోవాలి, విడివిడిగా వేసుకోవాలి. నాకు తెలియక ఈ పెద్ద కుండీలో మొత్తం అన్ని రకాలు కలిపి వేసేసాను. ఈ పింక్ ఒక్కటే బతుకుతుంది, మిగతా ఏవి బతకటం లేదు. అందుకని చెప్పి నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా ఈ కలువ పూలు కానీ తామర పూలు కానీ వేసుకున్నప్పుడు ఒక్కొక్క రంగుని ఒక్కొక్క దాంట్లో విడదీసి వేసుకోండి. ఇక్కడ నా మాటలకి ఇక్కడ నేను కనిపించేదానికి సూట్ అవ్వదు. ఎందుకంటే నేను అక్కడ మాట్లాడినప్పుడు పక్కనే సౌండ్ పడింది మాట. ఇంజినో మోటరో ట్రాక్టరో ఏదో తెలీదు, మొత్తం మీద బర్రమని సౌండ్ అయితే పడింది. అందుకని చెప్పి ఆ సౌండ్ తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకని అక్కడ దానికి ఇక్కడ నేను మాట్లాడిన దానికి మాట్లాడింది చెప్పింది అదే ఇంచుమించుగా చిన్న చిన్న తేడాలు ఉంటాయి కానీ సూట్ అవ్వదు. మళ్ళీ అనుకోవచ్చు కదా ఏదో నేను అబద్ధం ఆడినట్టు ఉంటుంది, అందుకని చెప్తున్నాను. ఇంకపోతే మన గార్డెను చాలా బాగుంది. రోజుకొక వీలైతే ప్రతిరోజు పెడతాను, లేకపోతే 2 రోజులకు ఒకసారి వీడియోస్ పెడతాను. చూసి ఎంకరేజ్ చేయండి. ఓకేనా? బాయ్.